హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ ఐసీ boatlo ఎలా వేసుకుంటున్నారు అనేది మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము ఇలాగే ice వేసుకుంటామండి. ఈరోజు చాలా chepalu padinayi. చాలా chepalu పడితే ice మొత్తము చెల్లిపోయిందండి. ice మొత్తం చెల్లిపోతే రెండు బండ్లు ice తెచ్చుకొని boatlo వేసుకొని boatlo నుంచి కోన్లోకి వేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేస్తున్నాం అనేది. కోన్లో అయితే ice ఏం లేదండి. ఈరోజు ice వేసుకొని వేటకి వెళ్తామండి. chepalu ఉంటే ice ఒక రోజుల్లో అయిపోతుంది. chepalu లేకపోతే వారం రోజుల్లో, లేకపోతే ఈ 10 రోజులు 12 రోజులు అవుతుందండి. ice చెల్లెడికి, కోన్లోడ్ ice చెల్లెడికి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు రెండు బండ్లు ice తెచ్చుకుని ice మొత్తం boatlo వేసుకుని boatlo ice కోన్లోడ్ వేసుకుంటున్నామండి. ఎలా వేసుకుంటున్నాం అనేది మీ అందరు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాగే వేసుకుంటామండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మొత్తం ఐస్ వర్క్ మొత్తం మనమే చేసుకోవాలండి, లేకపోతే అవ్వపోద్దండి. వాళ్ళు మనుషులు అంతే రాలండి. మనమే బండిలోడ్ ice boatlo వేసుకోవాలి, boatlo ice కోన్లోడ్ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేసుకుంటున్నాం అనేది. ice రెండు బండ్లు ice వేస్తున్నామండి. సగమా వేసేసినామండి, ఇంకా సగమా ఉందండి. అవి వేసి ఇప్పుడు వేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రోజుకి రెండు రోజులకి chepalu పడిపోతే ice మొత్తం అయిపోద్దండి. లేకపోతే చెల్లేటందుకు chepalu లేకపోతే వారం రోజులు, నీకు 10 రోజులు, 15 రోజులు ఈ మధ్యగా అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేసుకుంటున్నాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.